జగన్మోహన్ రాజు గారి నాయకత్వం, జగన్మోహన్ రాజు నాయకత్వం, పల్లా శ్రీనివాస నాయకత్వం, పల్లా శ్రీనివాస నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై తెలుగుదేశం.
చమర్తి జగన్మోహన్ రాజు గారి నాయకత్వం, చమర్తి జగన్మోహన్ రాజు గారి నాయకత్వం, చమర్తి జగన్మోహన్ రాజు గారి నాయకత్వం.
జోహార్ ఎన్టీఆర్.
43వ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు. అన్న ఎన్టీఆర్ గారు 43 సంవత్సరాల క్రితం తెలుగువారి ఆత్మగౌరవం, అన్న చెప్పినట్లుగా బడుగు బలహీన వర్గాల చైతన్య వేదిక ఒకటి కావాలని తెలుగుదేశం పార్టీ ఆ రోజు స్థాపించడం ఆంధ్రప్రదేశ్ తెలుగు, ముఖ్యంగా తెలుగు ప్రజల యొక్క జీవనగతులనే మార్చిందని చెప్పవచ్చు. ఆత్మగౌరవంతో పార్టీ సాధించి తెలుగువారి ఆత్మగౌరవాన్ని దేశ దేశాల కూడా చాటి చెప్పి, తెలుగువారు ఉన్నారు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో అని చాటి చెప్పి, ఇవాళ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగువారు లేదే అమెరికా లాంటి అగ్రదేశాల యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా కుదేలయ్యేటటువంటి పరిస్థితుల్లో ఈ తెలుగువారిని నిలిపినటువంటి ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. అన్న ఎన్టీఆర్ గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. మండల వ్యవస్థను, ఆడవారికి సమాన హక్కు అంటూ ఆ వారసత్వం పుణికి పుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తెలుగు రాష్ట్ర ప్రజలంటే ఏంటి, ప్రపంచంతో పోటీ విధంగా పడే విధంగా తెలుగుదేశం పార్టీని, తర్వాత తెలుగు ప్రజల్ని కూడా తీర్చిదిద్దినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. అందుకే మేము చెప్తున్నాం, తెలుగు ప్రజలు ఉన్నంత వరకు ఈ భూమి మీద సూర్యచంద్రులు ఎన్ని రోజులు ఉంటారో, తెలుగు జాతి మనుగడ సాధిస్తుందో అంతవరకు ఈ తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల యొక్క అభ్యున్నతిని, తెలుగు ప్రజల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూనే బడుగు బలహీన వర్గాలను చైతన్యపరుస్తూ వాళ్ళకి అండగా నిలబడుతుందని తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.